ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ చరణంలో కీర్తనకారుడు దావీదు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు, అందరూ ఏకముగా పనికిమాలిన వారై త్రోవ తప్పి ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతి లేని మానవాళికి నీతిని అనుగ్రహించడానికి నీతిమంతుడైన దేవుడు ఆయన ఈ లోకంలో ప్రత్యక్షమవుతూ వచ్చినాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మన నీతియు విమోచనయు పరిశుద్ధతయు ఆయను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని దేవుడు నీతిమంతులుగా తీర్చుతూ ఉంటున్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెనని దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మతగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ విధంగా నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి వారులారా, నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహదానందం పొందుదురుగాక అని కీర్తనాకారుడు దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ సంతోషము ఆనందము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనకు దొరుకుతుంది. ఎందుకనగా ఈ లోకంలో ఇచ్చే సంతోషం శాశ్వతమైనటువంటిది కాదు, కానీ దేవుడిచ్చే సంతోషం శాశ్వతమైనటువంటిదని దేవుని యొక్క దాసుడు పౌలు గారు కూడా మాట్లాడుతూ ఉంటున్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఇటువలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రింటికి వచ్చినప్పుడు తండ్రి, మనము సంతోషించుదాం, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని వారు ఆనందిస్తూ వచ్చినారు. ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ వచ్చినారు. ప్రభు మన జీవితంలో చేసిన రక్షణ కార్యమును బట్టి, మన పాప క్షమాపణను బట్టి ప్రభువుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడు, యథార్థవంతుడు, ఆయన నీతిమంతుడు. ఆయనను బట్టి మనం ఆనందగానం చేసేవారంగా ఉండాలి. ఆయన మన హృదయ అంతరంగములలో నివసించే దేవుడుగా ఉంటున్నాడు. అందును బట్టి అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో ప్రభువును మనము ఆనందించి ఆయనను స్తుతించి ఘనపరిచే వారంగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక.